బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో నాలుగో మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో టీమిండియా ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. ఈ మ్యాచ్ తర్వాత WTC పాయింట్ల పట్టికలో కీలక మార్పు కనిపించింది. దక్షిణాఫ్రికా జట్టు ఫైనల్లో తన స్థానాన్ని ధృవీకరించుకోగా, రెండో స్థానం కోసం భారత్, ఆస్ట్రేలియా, లంక జట్లు తలపడుతుండగా మెల్బోర్న్ టెస్టు ఓటమి తర్వాత టీమిండియా ఆశలకు పెద్ద దెబ్బ తగిలింది. ఈ మ్యాచ్లో టీమిండియాకు 340 పరుగుల లక్ష్యం ఉంది, కానీ ఛేదించడంలో విఫలమైంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో 2-1తో ఆస్ట్రేలియా ఆధిక్యంలోనే ఉంది. మరి WTC ఈ రేస్ నుంచి టీమిండియా తప్పుకున్నట్లేనా అంటే, ఇక్కడ తుది అర్హత విధిపై ఇంకా టీమిండియా అనేది అర్హత ఉంది కొంతవరకు, కానీ అది టీమిండియా చేతుల్లో లేదు. అంటే ఇప్పుడు టీమిండియాకు ఫైనల్ చేరాలి అంటే శ్రీలంక మద్దతు అవసరం. దీనికి ముందు బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా చివరి మ్యాచ్లో ఎలాగైనా గెలవాల్సి ఉంటుంది. అదొక్కటే టీమిండియా చేతుల్లో ఉన్నది. ఇక చివరి మ్యాచ్ సిడ్నీలో జరుగుతుంది. ఇది వచ్చే ఏడాది మొదటి మ్యాచ్, అంటే జనవరిలో స్టార్ట్ అవుతుంది మ్యాచ్. ఫైనల్ రేసు నిలవాలంటే మొదటిగా ఈ మ్యాచ్లో ఎలాగైనా నిలవాలి, లేదంటే ఫైనల్ రేస్కు శాశ్వతంగా దూరం అయిపోయినట్టే. సిడ్నీ టెస్ట్లో గెలిచిన తర్వాత కూడా టీమిండియాకు ఫైనల్ టికెట్ దక్కదు. సిడ్నీ టెస్ట్లో గెలిచిన భారత జట్టు ఫైనల్స్కి వెళ్తుందా లేదా అనేది ఆస్ట్రేలియా శ్రీలంక మధ్య జరుగుతున్న రెండు టెస్టుల సిరీస్ని బట్టి నిర్ణయం అవుతుందన్నమాట. ఆస్ట్రేలియాతో సిరీస్ను సమం చేయడంతో భారత్ విజయవంతమైతే WTC final రేస్లో ఉంటారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో శ్రీలంక స్వదేశంలో ఆస్ట్రేలియా ఒక్క మ్యాచ్ కూడా గెలవకూడదు. టీమిండియా అలాగే ప్రార్థించాలి, అంటే శ్రీలంకనే గెలవాలన్నమాట. ఇక్కడ శ్రీలంక ఈ సిరీస్ను 1-0తో కైవసం చేసుకోవాలి. ఇది జరిగితే టీమిండియా ఫైనల్కు చేరుకుంటుంది. అదే సమయంలో శ్రీలంక ఒక్క మ్యాచ్లో అయినా ఓడిపోతే ఆస్ట్రేలియా ఫైనల్లో చోటు దక్కించుకుంటుంది. మరోవైపు ఈ రెండు మ్యాచ్ల్లోనూ శ్రీలంక గెలిస్తే భారత్ ఆస్ట్రేలియాను మట్టి కరిపించి ఫైనల్లో చోటు దక్కించుకుంటుంది. ఇలాగా ఇన్ని ట్విస్ట్లు టర్మ్స్ ఉన్నాయన్నమాట. కాకపోతే ఒక్కొక్కసారి అదృష్టం అనేది వరిస్తూ ఉంటుంది కాబట్టి మేబీ భారత్ కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.